Praise the lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించును. 1వ పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనము. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధుడైన యేసుక్రీస్తే మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించును అని. అవును కదా, మన దేవుడు మనల్ని హెచ్చించే దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు నీవు అగాధంలో కూరుకొని లేవలేని స్థితిలో ఉంటే చూసి చూడనట్టు నాకెందుకు అని పట్టించుకోలేని దేవుడు కాదు. మనలను లేవనెత్తి నిలబెట్టి హెచ్చించే దేవుడు. దేవుని బిడ్డలుగా మనకి వాక్యం తెలుసు. తగిన సమయం అని అంటే ప్రతిదానికి సమయం కలదు అని దేవునికి తెలుసు. ఎవరిని ఎలా ఉంచాలో ఆయన సర్వాంతర్యామి. ఉదాహరణకే మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో పేతురు బొంకాడు, యేసయ్యని శోధించాడు, నీళ్ల దగ్గర భయపడ్డాడు. తగిన సమయం రానే వచ్చింది. ఇప్పుడు నిలవబడి వాక్యం విత్తుచుండగా గుంపులు గుంపులే అనేకులకు స్వస్థత, విడుదల, విమోచన కలుగుతుంది. ఇంకా అలాగే మనం చూస్తే యోసేపును దేవుడు హెచ్చించలేదా? అదే రీతిగా రూతును దేవుడు హెచ్చించాడు. మన దేవుడు హెచ్చించే దేవుడు. దేవుని కార్యాలు అంతే, ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చేయగలిగిన వాడు. తగిన సమయం వస్తుంది, అప్పుడు దేవుడే ఖచ్చితంగా మనలందరినీ హెచ్చిస్తాడు. ధైర్యంగా ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగు. ఆమేన్. ఇది నా వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.